ముల్లంగి నాకు అర్థం కాంది ఒకటే అండి, ఏంటిదంటే ముల్లంగిలో ఒక మేల్ ఒక ఫీమేల్ ఉంటారా? దీనికైతే ఇది చూడండి ఎంత చిన్నగా ఉంది, దీనికి ఫ్లవర్ వచ్చింది. అక్కడైతే ఇంత లావుడుతుంది, ఇంత పెద్దగా పూసింది, కానీ ఫ్లవర్ మాత్రం రాలేదు.
సో నాకు కూడా అదే డౌట్ వస్తుందండి, అంటే వీటిలో మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి చెప్పండి.
అవ్వ మాకైతే తెలీదబ్బా
ఒకవేళ అది లావు ఉండి కూడా ఏమన్నా అది అట్లా తేడాదేమోరా,
అసలు. అది ఎంతో లావైంది, ఇంత లావు ఇంత పొడుగైంది, ఇంత పెద్ద గుబురు గుబురు చెట్లు వచ్చాయి, దానికి మాత్రం ఫ్లవర్స్ రాలే.
కానీ దానికి ఫ్లవర్ రాలే ఈ చిన్న.
మిరపకాయ
సో ఇప్పుడైతే కనుక అనపకాయ దగ్గరకు వచ్చాము. ఒరే పొట్టి, ఇది దాదాపుగా 3 కిలోలు అయింది ఇప్పుడు.
ఏం అవునే, ఏ ఇందులో విత్తనాలు కూడా ఏం లేవు తెలుసా.
అదేంది అంత లావు అయింది? అది చూడండి
చూడనీకి ఇంత పెద్దగా ఉంది కానీ
ఈజీగా, అంటే అది 3 కిలోలు 4 కిలోలు ఉంటుందండి.
లేతగా ఉంది.
అది దున్న దున్న అయింది.
అరే నా చేతితో ఒక చేతిని మోయలేకపోతున్నా.
వారం రోజులు అయిందండి ఇది ఇంత లావు. నిజంగా అయితే మొన్న మొన్న పిందెలు ఇవి కదా.
లోపల చూడు ఇంకొకటి ఎంత పెద్దగా అయిందో.
ఊడి అమ్మ, ఏంది నాలుగే కాసాయి ఇంకేవి?
మనం కోసుకొని పోయి తినేసినాం కదా,
అంటే రెండు తిన్నాం కానీ మిగతా పూత రావాలి కదా.
అది మర్చిపోయినట్టుంది పాపం.
సో మిగతా పూత కూడా రాలేదు.
ఇంకా వద్దులే, ఇంకా చాలా చెట్లే ఉన్నాయి కదా, వస్తాయిలే దానికి కూడా పూత. ఈ ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి, మనం తినలేక కొన్ని రెండు అట్లా వదిలేసినాం మనం.
ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, ఓ 10-15 దాకా ఉన్నాయి.
ఆ గోపు చూపియవా?
గోపువ్వు ఆడుంది.
అది గోపువేనా గోపిగడ్డనా?
ఇది హైబ్రిడ్ మా సురేంద్ర వాళ్ళు నాటారండి, తీసుకొని వచ్చి సరదాగా నాటారు వాళ్ళు గోబీ.
గోపు. కానీ ఇది ఎట్లా అయింది చెప్పలేదు, నాకు తెలీదు అది.
ఏది దాని మధ్యలో ఫ్లవర్ వస్తుందిరా,
ఆహా, ఇంకా పెద్దగా అవుతుందా?
మన ఇంటికాడ కాసింది.
నా చిన్న టమాటా.
నాటు మొక్కల వల్ల ఉపయోగం చూడండి ఏంటంటే, ఈ సాలు మొత్తం అలసంద ఉన్నాయి ఈ సాలు. సో మేము అలసందలు కట్ చేసేసాం కదా, ఇప్పుడు చూడండి అలసంద చెట్లు మొత్తం అండి. సాలు ఎట్లా అంటే మనం నాటుకున్నట్టుగా ప్రతిదీ పడ్డాయి చూడండి, ఇక్కడ గ్యాప్ లేకుండా మొత్తం. అంటే ఇంకా మళ్ళీ మనం నాటాల్సిన అవసరం లేదు, అలసందలు మొత్తం పడ్డాయి
అవును, అసలు మనం నాటుకోవాల్సిన అవసరమే లేదు, ఇంకా చక్కగా పడ్డాయి.
కదా, చక్కగా పడ్డాయండి. ఇదిగోండి గ్యాప్ లేకుండా ఎక్కడే కానీ చిక్కగా. ఇంకా వీటికి ఏంటంటే మనం ఎలాగో మందులు వేయము, సో మందులు కొట్టము, అవే కాస్తాయి. ఈ రెండు రెండు ఆకులు ఉన్నప్పుడు పురుగు తినేస్తాయి ఆకుల్ని. పురుగులు తినంగా తినంగా ఏమవుతుందంటే కనుక పురుగులు తినలేనన్ని ఆకులు అవుతాయి.
అవును,
మేము చూసాము, అంటే వీటిలో చూసాము, ఉన్నాయి కదండి అలసందలు, వీటిలో చూసాము అదే మేము కూడా.
ఇదిగో తింటున్నాయి మెల్లగా,
ఇప్పుడు తింటాయి, తర్వాత తినలేవు.
ఇక అవే వదిలేస్తాయి.
ఇవే కాదు టమాటా మొక్కలు కూడా ఉంటాయి, రారా చూపిస్తా.
అవును
అంటే దేవుడు వేసిన టమాటా మొక్కలు దండి ఉంటాయి.
బా, అక్కడ అవి ఉన్నాయి, అది ఉంది, దాన్ని చెప్పి వెళ్దాం.
ముల్లంగిదే
ఫ్లవర్ వచ్చింది.
పొలం మొత్తం తీసుకొని నాటుకోవాలి, కానీ ఇలా చాలా నార ఉందండి, టమాటా నార. అంటే హైట్ తగ్గట్టు ఉంది చూడండి. ఇవన్నీ టమాటా చెట్లు, గుత్తి గుత్తి బంచ్ ఉంది కదా, ఇలాంటి బంచులు చాలా ఉన్నాయి పొలం మొత్తం. పొట్టి చూడు ఎంత పెద్దగా అయినాయో నార.
అవునే భలే అయ్యాయి.
చూడండి ఎంత హైట్ ఉన్నాయి ఇవి. సో మన చేలో కొత్తగా వచ్చిందంటే కనుక ఇది ఉల్లిగడ్డ ఫ్లవర్ అండి. దీన్ని ఏమంటారా? Onion flower,
Onion flower. ఇది ఇంకా పెద్దగా అయ్యి ఇదిగో ఇలా బ్లాక్ విత్తనాలు వస్తాయి ఇందులోకించి, పండిపోయి అంటే ఎండిపోయి.
ఎర్రగడ్డ. బాగుంది, చాలా వచ్చాయండి మన చేలో. కానీ ఇది అన్నిటికంటే పెద్దగా ఉంది కాబట్టి దీన్ని చూపిస్తున్నా.
చాలా బాగుండిద్దే ఇది. ఇంకా పెద్ద పూస్తే ఇంత ఇది భలే అనిపించి తెల్లగా, తర్వాత ఎండిపోయినాకలేమో నల్లటి చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి.
సరేపా, స్టార్ట్.
మా పొలంలో అయితే దూలగొండి మొక్క అయితే ఉంది. దూల గింజల పప్పు కూడా నేను వేసుకొని తిన్నాం, మస్తుందబ్బా. కానీ ఇవి చూడడానికి ఇలా ఉన్నాయా, ఇంకా దొడ్డుగా ఉన్నాయన్నమాట కాయలు, కానీ పప్పు మాత్రం లేదు, గింతే ఉంది పప్పు.
చిన్న పప్పు ఉందండి, కానీ టేస్ట్ మాత్రం అది వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయము.
సూపర్ ఉంది.
ఆ పప్పు అంత టేస్టీగా ఉంది.
ఇదిగో సూర్యునికి ఈడ చూడుర్రి ఎంత లావు కనిపిస్తున్నా, ఇందులో ఇంత పప్పు ఉండిద్ది.
దాంట్లో పిందెలు, చిన్న పిందెలు ఉన్నాయి దాంట్లో.
అబ్బా మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పుర్రు అబ్బా, ఇవి ఎంత లావైనాకలు కొయ్యాలా, ఏ కలర్ వచ్చినాకలు కొయ్యాలా అని.
దురద ఎప్పుడు వస్తాయి దానిలో తాకితే?
చెప్పుర్రబ్బా ఖచ్చితంగా.
పచ్చగైనాక వస్తుంది. బాగా ఎండాలరా
ఆహా, మనం అంటే ఆత్రం ఆపుకోలేక కోసుకొని తిన్నామంటావా?
అంతే. అంటే లావు ఉన్నాయి కదా, ఇంకా పప్పులు కూడా దండి ఉంటాయిలే అని తీసిన.
కానీ ఒక్క దాంట్లో అన్న మంచి పప్పు వచ్చిందా? కానీ అయితే మా అమ్మకు ఫుల్ నచ్చింది పప్పు, సూపర్ తింది. అబ్బా ఎంత బాగుంది. కానీ డౌట్ అడిగింది చూసావా నువ్వు?
తినచ్చా అని అడిగింది.
తిన్న తర్వాత అడిగింది రా అది, అదే నాకు నవ్వొచ్చింది. నువ్వు దానికి తోడు నాకు తలనొస్తుంది, ఒకవేళ పప్పు తిన్నందుకేమో అని నువ్వు చెప్పినావు, మళ్ళీ నాకు కూడా తలనొస్తుంది.
సో నిన్నంతా పొద్దున మేము అన్నం తినకుండా 2కు తిన్నాము, తలనొప్పి వచ్చేసింది. ఇంకొకటి ఒరేయ్ ఒక మాట చెప్పాలరా, మొన్న మనకు కామెంట్ వచ్చింది ఏంటంటే, ఇదేం వ్యవసాయం, దిక్కుమాలిన వ్యవసాయం, ఏ పంట ఎక్కడుందో తెలియదు, ఏ మొక్క ఎక్కడుందో తెలియదు, అసలు ఇలా ఎవరైనా చేస్తారా అంటే, ఇది 5 లేయర్ మోడల్ అండి.
చెప్పు బావా. ఏంటి?
అంటే ఇక్కడ ఏంటంటే అక్క తెలియనక్కకు చెప్తున్నా, ఇక్కడ అరటి, పప్పాయ, మునగ. మీకు పప్పాయ చెట్లు కనిపిస్తున్నాయి, ఆ మునగ చెట్టు కనిపిస్తుంది కదండి, అది మునగ. ఇదిగోండి అవి పప్పాయ, ఇవి అరటి, ఇవన్నీ ఉన్నాయి కదా, అరటి పప్పాయ. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇది మునగ, పప్పాయ, అరటి. ఇది 5 లేయర్ మోడల్ అక్క. అంటే ఇందులో కలుపు తీయం, ఏం తీయం. ఇక్కడ ప్రధాన పంట అంటే ఇవే, ఇవన్నీ అంతర పంటలు. అండ్ భూమిని ఎప్పుడు మేము కలియదున్నాం. అండ్ మోరోవర్ ఏంటంటే కనుక భూమి మొత్తం మనదే అయినప్పుడు ఏది ఎక్కడ నాటుతున్నామో అర్థం కాక 100 రకాల మొక్కలు ఇత్తనాలు తీసుకుని వచ్చి నేను నాటేశాను. ఇందులో ఏది ఎక్కడ మొలుస్తుందో నాకే తెలియదు. అంటే చేతికి ఏ ఇత్తనం వస్తే ఆ ఇత్తనం పెట్టుకుంటూ పోతుంటారు. రోజు ఇదే పనే, రోజు ఇదే పని, నాటేవాడిని నాటేవాడిని నాటేవాడిని,
అదే పని చేస్తాడు, నాటుతాడు, మర్చిపోతాడు. ఆ చెట్టు కాడ అంటే ఆ విత్తనంకి అది చెట్టు వచ్చి కాయ వచ్చి అప్పుడు అది బయట పడితే ఆహా ఇది కాయ, ఇది ఈ చెట్టు అని మాకు తెలిసింది.
కాయ కాసి మాకు తెలుస్తుంది.
తర్వాత మా ఆయన అది అక్కడ నాటాను నేనని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటాడు.
అండ్ మోరోవర్ ఏంటంటే నువ్వు ఒక మొక్కజొన్న చేలోకి వెళ్ళినా, ఒక వరి పొలంలోకి వెళ్ళినా, ఏ చేలోకి వెళ్ళినా సరే నువ్వు ఎక్సైటింగ్గా ఫీల్ అవుతావో లేదో తెలియదు, కానీ ఒక్కసారి మా పొలంలోకి వచ్చావంటే నువ్వు చాలా షాక్ తింటావు, ఎక్సైటింగ్ అవుతావు, ఇంట్రెస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇక్కడ మాత్రం ఖచ్చితంగా.
అంటే ఏది ఎక్కడుంది ఎత్తుకుంటే
అంటే ఒక వరుసలో ఉన్నప్పుడు కంటే కూడా అక్కడక్కడ కనిపించేవి ఎక్కువ ఎగ్జైట్ అవుతాం, ఎందుకంటే అవి మనకి తెలియదు కదా.
ఎత్తుక్కోవడం
వెతుక్కోవడంలో ఉన్న ఆనందం ఎక్కడ దొరకదచ్చు మేబీ.
దొరకదు, వేటాడడం. <laughs> ఏంటంటే ఇది ఒక లైక్ ఎట్లా ఉంటుందంటే మాకు పొద్దున్నే వేటాడినట్టు ఉంటుంది,
మేము కష్టపడి వెతికి అదిని పట్టుకుంటే ఎంత ఆనందపడతామో మేము అసలు.
<laughs> చాలా బాగుంటుంది అక్క.
ఖచ్చితంగా ఎప్పుడైనా నువ్వు కూడా వచ్చి ట్రై చేయి, అప్పుడే నీకు తెలిసిద్ది. మేము చెప్పినా మీకు అర్థం కాదు.
లేదు లేదు, అదే
మా పొలంలో ఏకైక కాననమాట ఇది.
నాటు మొక్కజొన్న కంకి
కానీ ఇది చాలా కలర్ఫుల్గా భలే ఉండిద్దబ్బా,
చూడండి,
జెమ్స్ లాగా ఉండిద్ది.
రకరకాల రంగుల్లో ఉంటుంది.
నాకు ఇష్టమైన కానిది.
జెమ్కాన్ ఇది రోజు వచ్చి కాస్త కాస్త ఒలిచి ఒలిచి చూసుకుంటూ ఉంటుంది అది.
ఇప్పుడు నేను ఎత్తుకోబోతున్నాను అనమాట, ఎందుకంటే పక్షులు మళ్ళీ తినేసినాయి అనుకో.
వద్దు, ఏం తినవులే తల్లి,
అంటే నేను ఇట్లా ఓపెన్ చేసి పెట్టినా కదా, వీటికి ఫుడ్
ఏం కాదు. దాని అంతా అదే కుంగింత, అది కిందికి కుంగి పడ్డప్పుడు తీసుకొని పోదు.
పచ్చిగా లేవు ఇవి, ఎండిపోయినాయి ఎండిపోయినాయి.
సరే ఉంచు ఉంచు, కొన్ని రోజులు ఉంచు.
అబ్బో అబ్బో
అది ఎందుకు పనికి రాకుండా పోతుంది అటు ఇటు.
అంటే మొలవ అంటావా?
అదే కొన్ని రోజులు ఉంచుదాం.
సరే సరే దా పెడతావు.
సో ఆ జమ్కాన్ అయితే ఉంచుకుందండి.
ఇప్పుడు నేను దీన్ని ఏం చేసిన అంటే ఓపెన్ చేసిన కదా, నాకు భయం వేస్తుంది.
పక్షులు తింటాయినా? అంత అంత పెద్ద మొక్కజొన్న తోటలు ఉన్నాయండి మా చుట్టూ, అవన్నీ తినకుండా వచ్చి నీది ఒక్కటి తింటుందా?
అసలుకే మా అంటే చూడు దూరం నుంచి కూడా చూడు, ఇది కానీ ఎంత మంచిగా కనిపిస్తుందో కలర్ కలర్గా.
సరే సర్లే, దా వదిలే, స్టార్ట్ రా.
మా క్యాప్సికమ్లు అయితే రెడీ అయినాయి అబ్బా సూరి.
చూడండి నాటు క్యాప్సికమ్ అండి ఇది, మన రిలయన్స్ మార్ట్లో దొరికేది కాదు, నాటు అంటే సంత మార్కెట్లో కూడా దొరకదు.
భలే ఉన్నాయి కదా.
ఇంకా ఇత్తనాలు తీసి మళ్ళీ నాటుకుందాం.
ఓకే తీయాలా?
ఇప్పుడు వద్దురా, తీస్తావా?
వద్దులే, వద్దు వద్దు వద్దు.
ముల్లంగిలు వేసుకుంటావా?
ముల్లంగి పచ్చడి చేసుకుందాం మనం. కానీ ఎక్కడుంది ముల్లంగి?
సరే నీ ఇష్టం. ఇక్కడే ఉండాలి కదరా పువ్వు వచ్చిన ముల్లంగి.
ఇదిగో ఇదిగో.
తొక్కుతున్నా.
మా ఇద్దరి మధ్య అయితే పెద్ద యుద్ధమే జరిగింది ఈ చెట్టు కోసం. ఇదేమో మా ఆయన కొత్తిమీర అని, నేనేమో ఇది కొత్తిమీర కాదు అని.
సోకేజ్ మొక్క అని
కానీ కామెంట్ అయితే పెట్టిరబ్బా చాలామంది అక్క వాళ్ళు. వాళ్ళు కామెంట్ పెట్టడం వల్లనే మాకు తెలిసింది ఇదంట క్యారెట్ మొక్క అంట.
లేదండి, అది దట్టు ఏంటంటే నేను నాటు క్యారెట్ గింజలు తెప్పించి నల్లవి చల్లే, నాకే గుర్తులేదు.
ఆహా ఓ అయ్యో,
ఆ క్యారెట్ గింజలు ఏం చేసాయంటే అవి మొత్తం మొలిచాయండి ఇండ్లంతా. ఇదిగోండి
కనీసం ఏడ వెళ్ళినావా నీకు గుర్తుందా బావా?
గుర్తులేదు రాదు, ఇవన్నీ బీరకాయలు ఇవన్నీ నాటేటప్పుడే చల్లే.
ఇవి టమాటా చెట్టు కదా బావా?
టమాటాలు మనం పడి రే ఇత్తనాలు వెనకల నుంచి పడి మొలిచినాయి రవి, అటు నుంచి పడి మొలిచాయి.
ఇదిగో
సో ఇక్కడ అన్ని క్యారెట్ మొక్కలు మొలిచాయండి. ఇదిగోండి.
మేమైతే బోగొట్టుకున్నాం, తిట్టుకున్నాం, ఏ ఇది క్యారెట్, ఇదేమో నేనేమో కొత్తిమీర కాదు, కళ్ళు పోయాయా నీకు, దాని మీద ముళ్ళులు ఉన్నాయి, ఇది కొత్తిమీర కాదని. మా ఆయన అది కొత్తిమీరేనే, నేనే విత్తనాలు వేసిన నాకు తెలీదాయే అన్నాను.
మా ఆయన.
సో నేను కొత్తిమీర కూడా చల్లానండి, కొత్తిమీర బతకలేదు, బట్ అవి బతికాయి.
మళ్ళా ఇంకొక డైలాగు, మా ఆయన నేను ఏదైనా చెప్తే నమ్మడు. ఒకటే, ఏ నీకంటే ముందు పుట్టింది నేనా నువ్వా అని అంటాడు.
సో ఏం లేదు, మళ్ళీ కొత్తిమీర వేసి దాని వాసన చూసిన తర్వాత మాకు క్లారిటీ వచ్చింది.
ఇదిగో ఇది కొత్తిమీర,
రారా పొట్టాడా
ఇదిగో కొత్తిమీర, కొత్తిమీర.
చీర
మేము ఆ రోజైతే ఒకటే ఒక మామిడికాయ చూసాం. ఇప్పుడు చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. కాకపోతే కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి రా.
చాలా గుత్తులు గుత్తులు కాసాయి ఇటు. నేనైతే అస్సలు అనుకోలేదు ఈ చెట్టుకి ఇది ఒకటే నా మామిడికాయ అనుకున్నా. చాలా కాసాయి.
ఇంకా స్టార్ట్ కాలేదండి, పిందెలు చాలా ఉన్నాయి. సో మొత్తానికైతే మామిడికాయలు కూడా మా చెట్లు అన్ని చెట్లకు కాస్తుంది మామిడికాయలు.
అవును, మళ్ళీ అక్కడ ఆ చెట్టుకైతే మనం దెబ్బకుంటాం కదా, అక్కడైతే చాలా ఇన్ని ఇన్ని గుత్తులు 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 కాసినాయి.
చూపిస్తాను అది కూడా. సన్ఫ్లవర్ కూడా చూడండి ఇప్పుడు చాలా పెద్దగా అయింది, దీనికి చాలా పువ్వులు పూస్తుంది. చూద్దాం తర్వాత ఫ్లవర్స్ వచ్చిన తర్వాత. రాపట్టాడా
బావ కొత్తిమీర అన్నం ఏది బావ?
ఇదో ఈడుంది.
ఇదిగో ఈడు కూడా ఉంది బావా.
అది కూడా అదేరా, ఇదో ఈడుందిరా నాటు కొత్తిమీర. సో ఇది వచ్చేసి నాటు కొత్తిమీర. ధనియాలు తీసుకోవాలి తల్లి, ధనియాలు ఎండిపోయినాయిరా.